మంత్రి నారాయణ, విద్యాశాఖ మంత్రి గంటా శ్రీనివాసరావులు మొత్తం విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారని ycp ఎమ్మెల్యే రోజా ఆరోపించారు. గత ఎన్నికల్లో ఆయన పెద్ద ఎత్తున tdp కి పెట్టుబడి పెట్టారని, అందుకే ఆయన ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నారని ఆమె అన్నారు. విద్యా వ్యవస్థలో లోపాలు సరిదిద్దలేని దద్దమ్మ ప్రభుత్వంగా మారిందని ఆమె అన్నారు. లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్ ప్రశ్నార్థకంగా మారితే మంత్రి గంటా ఎక్కడున్నారని అన్నారు. తన ఆస్తుల వేలం ఆపుకునేందుకు గాను ఢిల్లీలో మంత్రి తిరుగుతున్నాడని అన్నారు. నెల్లూరు, చిత్తూరు, కడప, అనంతపురం వంటి జిల్లాల్లో ప్రశ్నపత్రాలు లీక్ అవుతుంటే పట్టించుకోవడం లేదని అన్నారు. ప్రశ్నపత్రాలు లీక్ అయిన నారాయణ సంస్థలోనే జరుగుతున్నాయని, నెల్లూరు నారాయణ హైస్కూల్ నుంచి సైన్స్ పరీక్ష పత్రం లీక్ అయినట్లు అధికార పత్రాలు కూడా ఆమె మీడియాకు చూపించారు. నారాయణ స్కూల్లో మాస్ కాపీయింగ్ జరిగిందని ఆమె ఆరోపించారు. చంద్రబాబు కబుర్లు చెప్పడం మాని వారిద్దరిని తొలగించాలని అన్నారు. వారిద్దరూ రాజీనామా చేయకపోతే చంద్రబాబే రాజీనామా చేయాలని, నారాయణ ఇదంతా చిన్న ఆఫీసర్లదని చెప్తున్నారని, నిజానికి మంత్రే బాధ్యుడని రోజా అన్నారు.